ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ద్వితీయ స్కందము. పరీక్షిత్ మహారాజు 7 దినములలో తక్షకుడనే విషపురుగు వచ్చి కాటు వేసి మరణించే సమయం అనేది ఆసన్నమైన తర్వాత 7 రోజులలో ఏ విధంగా భగవంతుణ్ణి చేరుకోవాలి, మనుజుడు ఏ విధంగా ఆలోచన చేస్తే, ఏ విధంగా నడుచుకుంటే ఈ శరీరం పోయే సమయంలో 7 రోజుల్లో ఎట్లా ఆ భగవంతుణ్ణి చేరుకోవాలి అని శ్రీ శుకదేవుణ్ణి ప్రశ్నించుతూ చర్చనీయాంశం అనేది జరుగుతూ ఉన్నది. విశేషస్తస్య దేహోయం తవిష్టచ్చ తవీయసం యత్రేదం దృశ్యతే విశ్వం భూతం భవ్యం భవచ్చ సత్తు. పూర్వము కానీ ఇప్పుడు కానీ మున్ముందు కానీ ఏ కాలమందును వాస్తవముగా లేనిదైనా ఈ కార్యరూపముగు ప్రపంచమంతయు దేని యందు గోచరముగుచున్నదో అది ఏ భగవానుని స్థూలముగు విరాట్ శరీరము. ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము ఏది అనంటే పూర్వము అంటే జరిగిపోయినప్పుడు కానీ ఇప్పుడు కానీ అంటే ఇప్పుడు జరుగుతున్నది కానీ మున్ముందు ఇక జరగబోయేది కానీ అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు అనేది 3 అన్నమాట. ఈ 3 కాలాలందును వాస్తవముగా లేనిదైనా ఈ కార్యరూపముగు ప్రపంచము దేని యందు గోచరించుచున్నదో ఈ భూత భవిష్యత్తు వర్తమాన కాలాల యందు జరిగే ఏ కార్యాలైతే ఉండయో, ఏ పనైతే ఉన్నదో, కార్యము రూపకం అంటే ఒక పని ఉందంటే ఒక రూపకం అంటూ ఉంటుందన్నమాట. ఒక నామ రూప క్రియలు ఈ మూడు అనేది ఈ కాలాలకే లోబడే ఉండయి. భూతకాలములో, భవిష్యత్తు కాలములో, ఇప్పుడు ప్రజెంట్, ఇప్పుడు ఉండ కాలంలో ఈ మూడు కాలాలు కానీ ఈ కర్మలు మొత్తం ఈ మూడు కాలాలలోనే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఈ వాస్తవముగా ఈ ప్రపంచమంతయు, ఈ జరుగుతున్న ఈ ప్రపంచం మొత్తం కూడా దేని ఎందుందంటే ఈ మూడు కాలాల్లోనే ఇమిడి ఉంది. భూత, భవిష్యత్తు, వర్తమానము. ఈ మూడు కాలాల కంటే ఈ ప్రపంచం అనేది అతీతంగా లేనే లేదు. ఏ విధంగానూ ఇప్పుడు వర్తమాన కాలము ఉన్నది అంటే మన వర్తమాన కాలములో చేసేది ఏ కర్మ అయినా సరే, ఏ పనైనా సరే అది కొద్దిసేపటికి అది భూతకాలం కిందకి మారిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక అదేవిధంగా ఈ వర్తమానంలో చేసేది ఏ విధంగా కొద్దిసేపటికి భూతకాలంలో భూతకాలంగా మారిపోవటం జరుగుద్ది, భూతకాలానికి వెళ్ళిపోతుంది. ఇక భవిష్యత్ కాలం అనేది ఇప్పుడు చేసిన ఏ కర్మ విధానం ఏదైతే ఉన్నదో అది ఫలితంగా, ఈ చేసిన కర్మ యొక్క ఫలితంగా మనకు భవిష్యత్తులో ఈ ఫలిత రూపకంగా మనకి తయారవుతూ ఉంటుంది. వర్తమానంలో మనం అప్పుడప్పుడు అప్పుడు చేసింది ఏదైతే ఉందో, అప్పుడు అనుభవము ఏదైతే ఉందో అదే మనం. అందువల్ల వాస్తవికంగా జ్ఞానులు ఎప్పుడైనా సరే ఈ భూత భవిష్యత్తుని ఎప్పుడూ కూడా వాళ్ళు పట్టించుకోరు, ఎప్పుడూ చూడరు. ఎందుకు అంటే ఇప్పుడు వర్తమానంలో ఏదైతే జరుగుతూ ఉన్నదో ఈ వర్తమానంలో జరిగేదే భవిష్యత్తు కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఇకపోతే భవిష్యత్తు కాలంలో ఏదైతే రానున్నదో అది ఇప్పుడు చేసిన యొక్క ఫలితమే రానున్నది కాబట్టి ఇక దాని గురించి కూడా చింతన చేయవలసిన పని లేనే లేదు. అందువల్ల జ్ఞాని ఎప్పుడూ కూడా వర్తమాన కాలంలోనే జీవిస్తూ ఉంటాడు. అటువంటి వర్తమాన కాలమే మనది కానీ భూత భవిష్యత్తులు మనం కాదు. అయితే మన ప్రపంచంలో జరిగే పెద్ద యొక్క ఏమిటిదంటే మనం ఎప్పుడూ వర్తమానాన్ని గురించి అస్సలు పట్టించుకోనే పట్టించుకోం. దేన్ని గురించి మనం చింతన చేస్తూ ఉంటాము, దేని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాము అంటే భవిష్యత్తులో నేను అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, దాన్ని సాధించాలి, దీన్ని సాధించాలి, నేను ఇంత ఉన్నతంగా ఎదగాలి, నేను ఇంత గొప్పవాడిగా ఎదగాలి అని ఎన్నెన్నో ఎన్నెన్నో కలలుగంటూ ఎన్నెన్నో ఆలోచనలంటూ చేస్తూ ఉంటాము భవిష్యత్తుని గురించి.
ఇక అయితే భూతకాలాన్ని గురించి ఏ విధంగా మనం చింతన చేస్తాము అంటే, నేను గతంలో ఆ విధంగా చేశాను, నేను ఏ విధంగా చేశాను, అట్లా చేసి ఇట్లా గొప్ప పేరు సంపాదించాను, ఆ తీరుగా నేను చేసిన యొక్క పని ద్వారా ఈ తీరు ఎంతమందికో మేలు జరిగింది, ఎంతమందికో నన్ను గొప్పగా పొగిడారు, అట్లా ఈ విధంగా జరిగిపోయిన భూతకాలాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఈ వర్తమాన కాలంలో మనం ఎప్పుడూ కూడా ఎవరం కూడా ఆలోచన చేయము. ఇది మన జ్ఞానానికి అజ్ఞానానికి ఉన్న వ్యత్యాసం అనేది ఇది అన్నమాట. జ్ఞానులకు వారు ఎప్పుడూ కూడా నిరంతరము వర్తమానాన్ని గురించి వాళ్ళు ఆలోచన చేసి వర్తమానములు చేసేదానికాడే వాళ్ళ జ్ఞానం అంతా ఉంటుందన్నమాట. కానీ అజ్ఞానానికి మనకి అజ్ఞానానికి ఉండేది ఏంటిది? భూతకాలంలో జరిగినాటిని గురించి డప్పులు కొట్టుకోవటం, జరగాల్సిన వాటిని గురించి వాటికి ఒక ఎస్టిమేషన్లు అంటే ఒక దానికి సంబంధించిన ఒక వాతావరణాన్ని ఏర్పరచుకోవటం మనసులో. ఆ తీరుగా మనం ఈ భూత భవిష్యత్ వర్తమానం అనేది వదిలిపెట్టి ఈ భూత భవిష్యత్తును గురించి మన జీవితకాలం అంతా కూడా వృధా చేసుకుంటూ ఉంటాము అజ్ఞాన దశలో, మనకు తెలియని దశలో. అందువల్ల అసలు ఈ కాలాలనేది ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ కాలం అనేది ఈ మూడు కాలాలే. ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ మూడు కాలాల తప్పితే వేరే లేనే లేదు. ఎందుకు? ఎవరు ఏది చెయ్యాలన్నా, ఏ కర్మ చెయ్యాలన్నా దానికి ఒక నామం అంటూ, ఒక పేరంటూ ఒకటి ఉంటుంది, ఒక రూపకం అంటూ ఒకటి ఉంటుంది అన్నమాట. ఈ నామారూపాలతోటి కూడుకొని మనం ప్రతి ఒక్క కర్మకి మూలమయ్యుంది. ఇది ప్రపంచంలో ప్రతి జీవరాశి కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటుంది. ఏదో ఒక కర్మ తప్పనిసరిగా ప్రతి ఒక్కటి తనకు తోసింది ఏదో ఒక కర్మ, ఈ ఆకలి దప్పుల కోసం తనకు తోసింది ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటుంది అన్నమాట. ఆ కర్మ దేంట్లో చేస్తూ ఉంటుందంటే ఈ భూత భవిష్యత్తు వర్తమాన కాలంలోనే చేస్తూ ఉంటారన్నమాట ప్రతి ఒక్కరం కూడా. అయితే ఈ భూత భవిష్యత్తు వర్తమాన కాల రూపముకు ప్రపంచం దేని యందు గోచరమవుతున్నది? ఇది ఇప్పుడు ఇదంతా కర్మ అనేది ఇప్పుడు ఇంతకు ముందు లేదు. ఫలాని పని చెయ్యాలి అని అనుకుంటూ ఉన్నాం. ఆ అనుకున్న తర్వాత ఆ పని చేస్తాం. అయితే అంతకు ముందు లేనిది మధ్యలో వచ్చింది, చెయ్యాలి అనే సంకల్ప రూపకం వచ్చింది. ఆ సంకల్ప రూపకం వచ్చిన తర్వాత ఆ కర్మను చేశాం. చేసిన తర్వాత దాని ఫలితం అనేది వచ్చింది. అవి మళ్ళీ తర్వాత చేసిన తర్వాత అక్కడికది మళ్ళీ దాని రూపకం లేకుండా కోల్పోతూ ఉన్నది. అయితే ఎక్కడ జరుగుతూ ఉన్నది ఇది?
ఈ ప్రపంచములో జరిగే ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ జరుగుతూ ఉన్నది? ఇది ముందు లేక మధ్యన వచ్చి తర్వాత లేకుండా పోతూ ఉన్నదే, ఇది ఎక్కడ జరుగుతూ ఉన్నది? ఇదే మనకు తెలియని రహస్యము. ఈ రహస్యాన్ని తెలుసుకోవటమే వాస్తవమైన కర్మలో నేర్పరితనం అనేది మనకు పెద్దలు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. ఈ రహస్యాన్ని తెలుసుకుంటే వాస్తవమైన నువ్వు జ్ఞానస్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఎందువల్లంటే ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క ఆధారంతో ఈ కర్మ అనేది జరుగుతూ ఉన్నది. అక్కడ మళ్ళీ అక్కడే ఆ జ్ఞానంలోనే విలీనమైపోతూ ఉన్నది. అప్పుడు నువ్వు జ్ఞానరూపకంగా ఉండి కర్మను కానీ చేసినట్లయితే ఈ ప్రపంచానికి సంబంధించిన ఈ భూత భవిష్యత్తు వర్తమానాలన్నింటికి కూడా నువ్వు మిగిలి ఉండి సాక్షిమాత్రుడుగా మిగిలి ఉండే యొక్క స్థితి నీకు తయారవుద్దన్నమాట. అది ఇక్కడ వాస్తవమైన ఈ ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్క కర్మ దేంతో జరుగుతూ ఉన్నది అంటే ఈ జ్ఞానం యొక్క ఆధారంతో జ్ఞానంతో జరుగుతుంది. కానీ మనమేమనుకుంటున్నామంటే శరీరం నేననుకోని తాదాప్యత చెందున్నాం కాబట్టి ఈ ప్రపంచం ఈ నామరూప క్రియలు మొత్తం కూడా ఈ కాలానికి లోబడి భూత భవిష్యత్తు వర్తమానంలో వీటికి లోబడి వీటిల్లో మిళితమై చేస్తూ ఉన్నదన్నమాట. ఇది ఈ నామరూప క్రియలనేది ఈ ప్రపంచాన జరిగే ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క ఉపాధి, ఈ పంచభూతాత్మకమైన కర్మ కూడా ఏదైతే ఉన్నదో ఇది మొత్తం కూడా జ్ఞానం యొక్క జ్ఞానాశక్తి యొక్క ఆధారంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనం అక్కడ జ్ఞానం యొక్క స్వరూపం సంగతి మనకు తెలియక ఈ శరీరమే నేను అని అహంకారంతో కూడుకున్న మన భావనతోటే సమస్త నామరూప క్రియలనేది జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందువల్ల మనం ఈ కాలానికే లోబడి ఇక్కడ తిరుగుతూ ఉంటాం. ఇక్కడ అందువల్లే అయా దేని యందు గోచరమగుచున్నదో అదియే భగవానుని స్థూలమగు విరాట్ శరీరము. దేని యందు జరుగుతూ ఉన్నది అంటే ఈ పంచభూతాత్మకమైన ప్రపంచమునందే ఈ కర్మ విధానాలు మొత్తం జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఈ పంచభూతాల యొక్క దాంట్లోనే మనం పుడుతూ ఉన్నాము, పెరుగుతూ ఉన్నాము, మరణించుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ సమస్త కర్మలు మొత్తం కూడా ఈ పంచభూతాలలోనే జరుగుతూ ఉన్నాయి. ఎవ్వరు ఏది చేసినా సరే ఈ ఖాళీ ఆకాశం అంటూ ఉండవలసిందే, ఈ భూమి అంటూ ఉండవలసిందే, ఈ నీరు అంటూ ఉండవలసిందే, గాలి అగ్ని అంటూ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇవన్నీ ఏమీ లేకుండా మనం ఇక్కడ ఏ కర్మ అంటూ కూడా జరగటం లేదు. ఇవన్నీ ఎవరి రూపకము? భగవంతుని యొక్క స్థూల రూపకము ఇదంతా కూడా.
అయితే మనం భగవంతుని యొక్క స్థూల రూపకంగా మనం చూడగలుగుతున్నామా అంటే భగవంతుని యొక్క స్థూల రూపకంగా చూడటల్లా మన కర్మ రవాణా ఏదైతే ఉన్నదో మనకు తోచిన కర్మని నిర్ణయించుకోవటం, అది చేయటం, దాంట్లో లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని తీరుగా విచారణ చేయటం, వచ్చిందా అని తీసుకోవటం, దాన్ని అనుభవించటం, ఇదే మన లోక పరిపాటి అయిపోయింది. కానీ అసలు ఈ కర్మ ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, ఈ కర్మకు మూలం ఎవరు, ఈ కర్మలు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి అని ఈ విధంగా విచారణ మనకనేది రానే రాదు, రానివ్వదు కూడా ఈ మాయ. ఎవరైతే ఇటువంటి మాయని మనం ఏ విధంగా ఛేదించాలి అంటే ఈ నేననే ప్రత్యేకతకే మూల కారణం ఏంటిది, ఎక్కడా ఇది జరుగుతూ ఉన్నది అన్నప్పుడు మనకి ఇదంతా కూడా మన ప్రత్యక్షంగా ప్రమాణంగా ఉన్న స్వరూపమే ఇదంతా. పంచభూతాత్మకమైన ప్రపంచమే ఇదంతా కూడా. ఈ పంచభూతాత్మకమైన ప్రపంచమే భగవంతుని యొక్క స్థూల రూపకం. ఇప్పుడు మన స్థూల రూపకం ఏంటిది? ఈ శరీరమే నేను అన్నది మన స్థూల రూపకం. అయితే భగవంతుని యొక్క స్థూల రూపకం ఏంటిది? ఈ పంచభూతాలు ఎంత లెక్క అయితే ఉండయో అంత లెక్క భగవంతుని యొక్క స్థూల రూపకం. అయితే మన ఈ జీవరాశులు మొత్తం కర్మలు మొత్తం ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ఈ పంచభూతాలనే, అంటే భగవంతుని యొక్క స్థూల రూపకంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా మనం అటువంటి భగవంతుణ్ణి అటువంటి భక్తితోటి ఆ విధంగా భగవంతుని యొక్క స్థూల రూపకంతో ఈ కర్మలు మొత్తం జరుగుతూ ఉన్నాయి అని కానీ ఎవడైతే ఏ భక్తుడైతే ఆ విధంగా అటువంటి వాస్తవంగా భగవంతుని స్థూల రూపకాన్ని ఆ రూపకంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి అన్న తన భక్తితోటి భగవంతుని యొక్క స్థూల రూపకాన్ని ధ్యానించుతూ ఉంటాడో, నిరంతరము జపించుతూ ఉంటాడో, నిరంతరము చూస్తూ ఉంటాడో, తప్పనిసరిగా తనకి భగవంతుని యొక్క స్వరూపాన్ని చేరుకునేదానికి ఎలాంటి ఆటంకం అంటూ ఉండనే ఉండదు. ఎందుకు? సర్వవ్యాపకత్వమైన స్థూల రూపకం అనేది ఈ పరిధిలో లేదు. ఈ శరీరము యొక్క శరీరానికి ఆధారమైన స్థూలతత్వం ఈ పంచభూతాత్మకమైన నిర్మితం ఏదైతే ఉన్నది భగవంతుని యొక్క స్థూల రూపకము, ఇది సర్వత్రా కూడా వ్యాపించి ఉన్నది, ఎంతో విశాలమై ఉన్నది. అందువల్ల దేహం అనే పరిధి కూడా లేనే లేదు. ఈ దేహం కూడా అందులోనే ఉన్నది. ఈ దేహంతో కూడుకున్న కామ్య కర్మలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా భగవంతుని యొక్క స్థూల రూపకములోనే జరుగుతూ ఉన్నాయి అని ఈ విధంగా ఈ స్థూల ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఏకరూపకంగా ఏ భక్తుడైతే చూడగలుగుతాడో, ఏ భక్తుడైతే ధ్యానించగలుగుతాడో అతడే వాస్తవికంగా భగవంతుణ్ణి చేరుకునేదానికి దగ్గరకు వస్తూ ఉంటాడు అన్నమాట.
ఈ అనేకత్వంతో కూడుకున్న యొక్క భావన ఇటువంటి ఏకభావనగా తనకు తయారైపోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే ఆ ఏకంలో తను కూడా ఉండాడు కాబట్టి తనకు ఒక ప్రత్యేకత అంటూ కోల్పోయే కాడి నుంచి ఎప్పుడైతే మన ప్రత్యేకతను కోల్పోతూ ఉంటామో అప్పుడే సమత్వం అనే బుద్ధి మనకు తయారవుద్ది. సమత్వం అనే బుద్ధి మనకు ఎప్పుడైతే తయారవుద్దో అప్పుడు ప్రపంచం మొత్తం కూడా సమంగానే ఉన్నది కానీ వేరే అనేక రకాలుగా అంటూ లేనే లేదు. ఈ అనేక రకాలుగా ఎక్కడ గోచరమవుతూ ఉన్నదంటే మన మనస్సునందే గోచరమవుతుంది. మన మనస్సునందు ఎందుకు గోచరమవుతూ ఉన్నది అంటే ఈ శరీరమే నేను అనే అహంకారం అనే ప్రత్యేకతతోటి, తర్వాత దాని సంకల్ప రూపకం అనే అనేకత్వంతో ఎంత వేరు, ఇది వేరు, అది వేరు, అది వేరు, అది వేరని ఈ విధంగా అనేకంతో కూడుకున్న చపలత్వం అనే మనస్సు సృష్టించుతూ ఉన్నది. మరి ఇది ఉన్నంతసేపు మనం భగవంతుడికి మనకు చాలా దూరంగా ఉంటామన్నమాట. దగ్గరే భగవంతుని స్వరూపం ఆధారంతో ఈ సంకల్పం కూడా కదిలి ఏమవుతూ ఉన్నది? నా ప్రత్యేకత అన్నప్పుడు భగవంతుణ్ణి మరిసింది. ఎప్పుడైతే నా ప్రత్యేకతనప్పుడు భగవంతుణ్ణి మరిసిందో ఇక తనకి భగవంతుని యొక్క స్వరూపం అంటూ లేకుండా తన ప్రత్యేకతతోటి ఈ ప్రపంచం మీదకి ఇంద్రియాదులతోటి ప్రయాణం చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ అనంతకోటి రూపకాలతోటి, ఈ అనంతకోటి కర్మలతోటి, ఈ అనంతకోటి అనేక రకాలుగా ఈ సుఖదుఖాలతోటి, ఈ జనన మరణాలు అనే యొక్క సంసారముతోటి, ఈ విధంగా ఈ ద్వంద్వం రాత్రి పగలు స్త్రీ పురుష అనే ఈ ద్వంద్వంతో, ఈ త్రిగుణాలతోటి సత్వగుణం రజోగుణము తమోగుణం అనే ఈ మూడు గుణాలతోటి ఈ విధంగా ఈ ప్రపంచం మొత్తం అనేకత్వంతో కూడుకొని సతమతమైపోయి తొట్టిలో అంటే కుడితి తొట్టిలో పడ్డ ఎలికలాగా, కుడితి తొట్టిలో ఎలికబడిందంటే అది మా కుడితంతా కూడా దానికి చుట్టుకొని అది ఎంతసేపటికి కూడా పైకి రాలేదు. అదేవిధంగా మనం ఎక్కడ పడ్డాము అంటే ఈ ప్రపంచం అనే అనేకత్వం ఏదైతే ఉందో అనేకత్వంతో కూడుకున్న తొట్టిలాగా ఒక ఎలికిలాగా పడి మనం సతమతమైపోతూ ఉన్నాము ప్రతి మానవుడు, ప్రతి జనులు కూడా. అది తెలుసుకునేదానికే, అది తెలుసుకొని ఎవరికి వాళ్ళమే అది తెలుసుకొని వాస్తవమైన ఈ భాగవత రత్నాకరము చూపించిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన ప్రయాణం చేయటమే ఈ మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.